Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది కూడా మమ్మల్ని అడుగుతుంటారు, ఇన్స్టెంట్ గా అంగానికి ఎనర్జీ ఇచ్చే ఏదైనా ఒక మెడిసిన్ కానివ్వండి, ఆయుర్వేదిక్ చిట్కా కానివ్వండి చెప్పమని చాలా అడుగుతారు. అయితే ఇటీవల కాలంలో మేము ఒక ప్రొడక్ట్ తెప్పించడం జరిగింది. దాన్ని కొంతమంది మీద ప్రయోగించ అంటే కొంతమంది దాన్ని వాడడం అనేది జరిగింది. దానివల్ల వాళ్ళు మంచి ఫలితాలు పొందామని కూడా మాకు చెప్పడం జరిగింది. కాబట్టి ఇన్ని రోజులైనా కూడా దాని గురించి మీకు చెప్పకుండా ఈ రోజు మేము ముందుకు రావడం జరుగుతుంది. ఇది penil ఇంక్రీజ్ ఆయిల్, అంటే అంగంని స్తంభింపజేయడానికి ఉపయోగించినటువంటి ఆయిల్. ఈ ఆయిల్ వచ్చేసి కేవలం ఒక 8 నుంచి 10 డ్రాప్స్ అంగం మీద రాసి ఒక 10 నిమిషాల పాటు కనుక దాన్ని కొంచెం జాగ్రత్తగా మంచిగా మర్దన చేసుకోవాలి. ముందట ఆ ఎరుపు భాగాన్ని తాకకుండా మర్దన చేసుకోవాలి. ఇలా చేసుకున్నాక కేవలం ఒక పావు గంట నుంచి 20 నిమిషాల్లోనే బ్లడ్ సర్క్యులేషన్ అనేది నార్మల్గా ఉన్నదానికన్నా ఎక్కువగా పెంచడం అనేది జరుగుతుంటుంది. అయితే చాలా మంది కూడా నేను దీని గురించి చెప్పడం జరిగింది. ఇంతమంది అంటే మా దగ్గరికి వచ్చిన పేషెంట్స్ కానీ మా దగ్గర మెడిసిన్ వాడే కొంతమందికి కూడా నేను దీన్ని పంపించాను కావాలి అని అంటే వాళ్ళు కూడా దీనివల్ల ఫలితం అనేది చాలా ఇంప్రూవ్ ఉంది అని చాలా చక్కగా పనిచేస్తున్నారని చెప్పడం జరిగింది. చూడండి, ఇదే ఆ ఆయిల్ వచ్చేసి. దీనిలో ఈ డ్రాపర్ ఉంటుంది కదా, ఈ డ్రాపర్ తోటి కేవలం ఒక 8 చుక్కలు కనుక అంగం పైన రాసి కొంచెం మంచిగా ఇలా జెంటిల్ గా మర్దన చేయాలి. మర్దన చేసిన తర్వాత ఒక పావు గంట నుంచి 20 నిమిషాల తర్వాత కనుక మీరు పార్టిసిపేషన్ కి రెడీ అయినట్టయితే కనుక నార్మల్ గా ఉన్న మీ ఎరెక్షన్స్ కన్నా ఇది చాలా ఇంప్రూవ్ గా చాలా ఎఫెక్టివ్ గా కూడా పనిచేస్తుంది అని చాలా మంది కూడా చెప్పారు. ప్రాక్టికల్ గా కూడా చాలా మంది వాడి బాగుంది అని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి దీన్ని ఈ రోజు మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. సో దీన్ని అంతేకాకుండా ప్రతిరోజు దీన్ని 2 సార్లు కనుక యూజ్ చేసినట్లయితే కొంతమంది hasthaprayogam వల్ల చాలా ఇబ్బంది కలిగి అంగం మీద నరాలు సరిగా అంటే బ్లడ్ సర్క్యులేషన్ జరగక కొద్దిగా చచ్చుపడిపోయినట్టుగా కావడం, సరైనటువంటి స్తంభాలు కావడం, వచ్చిన వెంటనే మెత్తబడిపోవడం, ఎక్కువ టైమింగ్ ఉండలేకపోవడం, ఇలాంటి సమస్యలతో కూడా చాలా మంది బాధపడుతున్నారు. అలాంటి వాళ్ళకు కూడా ఈ ఆయిల్ అనేది చాలా ఎక్సలెంట్ గా ఉపయోగపడుతుంది. తప్పకుండా వారికి మంచి ప్రయోజనం మాత్రం చూపిస్తుంది. చాలా అద్భుతంగా ఉంది. మార్కెట్లో చాలా ఎక్కువగా మాకు ఆర్డర్స్ కూడా రావడం జరుగుతుంది. మీకు కనుక ఈ ఆయిల్ కావాలనుకుంటే ఇది కూడా అతి తక్కువ ధరకే మీకు అందుబాటులో ఉంది. కేవలం 999 రూపాయలు, సుమారుగా 1000 రూపాయలకు మాత్రమే ఈ ఆయిల్ అందిస్తున్నాము. మీకు కావలిస్తే విత్ కొరియర్ ఛార్జెస్ తో సహా అన్ని మేమే పంపిస్తాం. ప్యాకింగ్ ఛార్జెస్, కొరియర్ ఛార్జెస్ అన్ని కూడా మాయే. మీకు ఒకవేళ కావాలి అని అనుకుంటే, అంటే ఈ ఆయిల్ అనేది దేని దేనికి ఉపయోగపడుతుందో చాలా మంది అడుగుతుంటారు. ముఖ్యంగా ఇది ఓన్లీ ఎరెక్టికల్ డిస్ఫంక్షన్స్ తోటి బాధపడుతున్న వారికి, లేదంటే ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్స్ తో బాధపడుతున్న వారికి ఈ ఆయిల్ అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. అంటే అంగస్తంభనలు సరిగ్గా లేక త్వరగా మెత్తబడిపోవడం, వెంటనే మెత్తబడిపోవడం, మధ్యలో మెత్తబడిపోవడం, లేదా త్వరగా వీర్యం పడిపోవడం, ఇలాంటి వారికి ఇది రెగ్యులర్ గా మసాజ్ చేసుకోవడం వల్ల వారికి చక్కటి ఫలితాన్ని మాత్రం ఇది చక్కగా చూపిస్తుంది. దీని వాల్యూ కేవలము 999 రూపాయలు మాత్రమే. అంతేకాకుండా 4 బాటిల్స్ ఆర్డర్ చేసుకున్న వారికి, సారీ 5 బాటిల్స్ ఆర్డర్ ఇస్తున్నాం. అంటే 4 బాటిల్స్ ఆర్డర్ చేసుకున్న వాళ్ళకి అనదర్గా ఒకటి యాడ్ చేసి 5 బాటిల్స్ కూడా మేము అందిస్తున్నాం. అంటే 4+1 ఆఫర్ ని కూడా మేము అందిస్తున్నాము. ఒకవేళ మీరు కావాలి అని అనుకుంటే నేరుగా మా వద్దకు వచ్చి కూడా దీన్ని పర్చేస్ చేసుకోవచ్చు. లేదా మీరు రాలేని పరిస్థితుల్లో ఉంటే పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా, లేదా వాట్సాప్ ద్వారా, లేదా కింద డిస్క్రిప్షన్ లో ఉన్న Address కూడా రావచ్చు. మీరు ఫోన్ చేసి మీకు penile enlargement, sorry penile స్టాండ్కి అంటే అంగం గట్టిపడడానికి ఆయిల్ కావాలి అని కూడా మీరు చెప్పినట్లయితే దాని గురించి అంటే మీరు చెప్పిన డీటెయిల్స్ అని కనుక మాకు చెప్పినట్లయితే మీరు మీ Address ని వాట్సాప్ చేయండి. వాట్సాప్లో మా అకౌంట్ డీటెయిల్స్ అన్ని కూడా పంపించడం జరుగుతుంది. దయచేసి క్యాష్ ఆన్ డెలివరీ మాత్రం అడగకండి, ఆప్షన్ ఇంకా మాకు అవైలబుల్లోకి రాలేదు, క్యాష్ ఆన్ డెలివరీ లేదు. బట్ మా దగ్గర మెడిసిన్ తీసుకున్న ప్రతి ఒక్కరికి కూడా మేము ఖచ్చితంగా మెడిసిన్ అయితే 100% అందిస్తున్నాము. అంటే ఈ ఒక్క ఆయిలే కాదు, మెడిసిన్ సమస్యల కోసం మెడిసిన్స్ వాడే వాళ్ళకు కూడా మేము క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ మాత్రం ఇవ్వడం లేదు. చాలా మంది కూడా మా మీద నమ్మకంతో మా వీడియోస్, మా సబ్స్క్రైబర్స్, మా కామెంట్స్, లైక్స్, డిస్లైక్స్ అన్ని చూసి మమ్మల్ని నమ్మి వాళ్ళ Address పెట్టి మా అకౌంట్ డీటెయిల్స్ తీసుకొని దానికి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసి స్క్రీన్ షాట్ పెట్టేసి వారు ఆర్డర్ చేసుకొని ఇంటికి కొరియర్ ద్వారా తెప్పించుకోవడం జరుగుతుంది. ఇందులో ఎలాంటి చీటింగ్ కానీ ఫ్రాడ్ కానీ లేదు. బట్ ఆయిల్ మాత్రం చాలా ఎక్సలెంట్ గా పనిచేస్తుంది. కేవలము మీరు రతికి ఒక పావు గంట నుంచి హాఫ్ అన్ అవర్ ముందు కనుక దీన్ని అప్లై చేసుకుంటే దీని ఎఫెక్ట్ మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. జస్ట్ ఒకటి వాడి చూడండి, మీకు నమ్మకం అనిపిస్తేనే మీరు నెక్స్ట్ ఆర్డర్ చేసుకోవచ్చు. లేదా మా మీద పూర్తి నమ్మకం ఉంటే కనుక మీరు 4+1 ఆఫర్ని కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఎలాంటి సమస్యలు కానీ ఇద్దరికి కూడా రాదు. బట్ మర్దన చేసుకునేటప్పుడు మాత్రం నేను చెప్తాను, మీరు పర్చేస్ చేసుకున్న తర్వాత ఎలా వాడాలి అంటే ఆల్రెడీ నేను చెప్పిన విధంగానే మీరు వాడుకోవడం సరిపోతుంది. కేవలం ఒక 8 డ్రాప్స్ కనుక అంగం మీద వేసి మసాజ్ చేసినట్లయితే కనుక సరిపోతుంది. దాని ఎఫెక్ట్ అనేది మీకు ఒక పావు గంటలో తెలిసిపోతూ ఉంటుంది, ఎంతవరకు ఇంప్రూవ్మెంట్ వస్తుంది ఏంటి అనేది కూడా. అంతేకాకుండా ముందట ఈ రెడ్ బాల్ కనుక తగలకుండా చూసుకోండి. మాక్సిమం తగిలినా ఏం కాదు, బట్ కొంతమందికి స్కిన్ ఎలర్జీస్ లాంటివి వచ్చే అవకాశం ఉంటుంది, అంటే ఆ ఎలర్జీ తత్వం ఉన్న వాళ్ళకు. బట్ అందరికీ రాదు, 100లో 99% రాదు. బట్ తాకకుండా మర్దన చేసుకుంటే సరిపోతుంది. మన బ్లడ్ సర్క్యులేషన్ అనేది 100% పెంచుతుంది. ఒకవేళ మీరు పార్టిసిపేషన్ చేసే టైంలో అంగం గట్టి పడినట్లయితే తుడుచుకొని కూడా పార్టిసిపేట్ చేసుకోవచ్చు, దానివల్ల ఎలాంటి సమస్యలు కూడా రావు. 100% ఇది మీకు చాలా యూస్ఫుల్ గా ఉంటుంది. ఒకవేళ మీరు ఇంకా మరీ ఇతర సమస్యలతో బాధపడుతున్నా కూడా మమ్మల్ని వెంటనే కాంటాక్ట్ చేయొచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.